ఈరోజు క్రైస్తవులు, క్రైస్తవ కుటుంబాలలో ఉన్న పిల్లలు బైబిల్ చదవటం కంటే లోక జ్ఞానాన్ని అభ్యసించటంలో పరుగులు తీస్తున్నారు. కేవలం భూమి మీద అరవై ఏళ్ళు బ్రతికే ఈ బ్రతుకు కొరకు జానెడు పొట్టను నింపుకోవడానికి కోటి విద్యను సంపాదించాలని ఎన్ని పరుగులు తీస్తున్నాడో మీకు తెలిసిన విషయమే. ఏమంటే కేవలం అరవై ఏళ్ళ జీవితాన్ని పోషించుకోవడానికి కోటి విద్యలను సంపాదించుకొని బ్రతకాలి అనుకునే ఈ మనిషికి, భూమి మీద బ్రతకాలి అనుకునే ఈ మనిషికి ఒక వాస్తవాన్ని చెప్తున్నాను. కేవలం అరవై ఏళ్ళు బ్రతకడానికి కొన్ని గంటల పాటు, కొన్ని నెలల పాటు, కొన్ని సంవత్సరాల పాటు నీ సమయాన్ని వెచ్చించి లోకజ్ఞానాన్ని చదువుతున్నావు. అది కేవలం అరవై ఏళ్ళ జీవితానికి అవసరమైనది. కానీ అనంతమైన లోకానికి నిన్ను చేర్చి నిన్ను ఆనందింపజేసేటువంటి అరవై ఆరు పుస్తకాలు కలిగినటువంటి బైబిలును క్రైస్తవ కుటుంబాలలో వాళ్ళ పిల్లలు కానీ, క్రైస్తవులను చెప్పుకుంటున్న వాళ్ళు కానీ ఈరోజు చదవటం లేదు. బైబిల్ చదవడానికి సమయాన్ని పెట్టుకోవడం లేదు. లోక సంబంధమైన ఎన్నో శుభకార్యాలకు వెళ్ళడానికి తమ సమయాన్ని వెచ్చించే క్రైస్తవ్యం, లోక సంబంధమైన ఎన్నో విషయాలను వినడానికి సమయాన్ని వెచ్చించేటువంటి ఈ క్రైస్తవ్యం బైబిల్ చదవడానికి ఏ రోజైనా కూర్చోగలుగుతుందో ఒక్కసారి మీరు ఆలోచించండి.